ఈరోజు గౌరవ రాజన్న సిరిసిల్ల జిల్లా కలెక్టర్ గారికి భారతీయ జనతా పార్టీ సిరిసిల్ల పట్టణ శాఖ తరపున కొత్తగా నిర్మితమవుతున్నటువంటి కలెక్టరేట్ కూడలి వద్ద శ్రీ ఛత్రపతి శివాజీ మహారాజ్ గారి విగ్రహం ఏర్పాటు చేయాలనే విన్నపం వారిని అభ్య అభ్యర్థించడం జరిగింది. ఎందుకంటే వారి సేవలు భావి తరాలకు అందాలంటే ఇలాంటి విగ్రహాల ఏర్పాటు చాలా ముఖ్యం. అందుకోసమే వారి స్ఫూర్తి భవిష్యత్ తరాలకు తెలియాలనే ఒక కాంక్షతోటి వారి దేశభక్తి భావనకు ఇదొక చిన్న ఓ ని పరిస్థితి ఉంటుంది కనుక వారి స్ఫూర్తి భవిష్యత్ తరాలకు అందాలి, చేరాలనే సదుద్దేశంతో మా భారతీయ జనతా పార్టీ పట్టణ శాఖ ఈ నిర్ణయం తీసుకుంది. కలెక్టర్ గారికి రిఫరెండం ఇవ్వడం జరిగింది. వారికి వారు సానుకూలంగా స్పందించి మున్సిపల్ కమిషనర్ గారికి కూడా చెప్పడం జరిగింది. దానిపైన మేము ఆలోచిస్తాం, గవర్నమెంట్ దృష్టిలో కూడా పెడతామని చెప్పేసి చెప్పడం జరిగింది. దాన్ని మేము స్వాగతిస్తూ రానున్న రోజులలో ఇలాంటి దేశభక్తి భావన కలిగినటువంటి నాయకుల విగ్రహాల ఏర్పాటులో మా వంతు పాత్ర ఉంటుందని తెలియజేసుకుంటూ భారత్ మాతాకి జై.